స్టేషన్ లేని కుప్పాన్ని చూడాలి. అదేవిధంగా కోర్టు అనేది తెలియని ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉండే ఆ ప్రజానికాన్ని మనం చూడాలి అనే ఉద్దేశంతోనే ఆయన ఒక విజన్ తోటి పనిచేస్తారు. అయితే ఈ వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ఈ అరాచకత్వం ఖచ్చితంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పరిణామాలు మీ వ్యక్తిగత ఇమేజ్నే డ్యామేజ్ చేస్తుంది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. మీరు కూడా చూడండి, ఇటువంటి కార్యక్రమాలు చేయొద్దండి. కుప్పం ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రేపు మీ ఇంట్లో ఉండే ఆడబిడ్డలకు సైతం రక్షణ లేకుండా పోతుంది ఇటువంటి దుర్మార్గుల్ని కన్నా మనం అధికారం వాళ్ళ చేతిలో అప్పగిస్తే. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి, మంచిని మనం ఎన్నుకుందాం. ఒక 20 రోజులు 30 రోజులు ఉండాది ఈ రాక్షసుల్ని తరిమి కొట్టడానికి. ఇది సరైన సమయం. ఇటువంటి వారిని ప్రోత్సహిస్తే 100% సాహి గార్మెంట్స్ అంటే ఒక మహిళల కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక ఫ్యాక్టరీ. అక్కడ అనవసరమైన విషయాల కోసం అనవసరంగా వాళ్ళే రావడం, వాళ్ళే దౌర్జన్యం చేయడం, మళ్ళీ అసలు ఏం విషయం జరిగిందని తెలుసుకోకుండా వారంతటా వారే ఇల్లు దూరి మరి ఆడవాళ్ళపైన ఇలాంటి దాడి చేయడం అనేది చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి వారిపైన ఇంకా వన్నికుల క్షత్రియులు అంటే కమ్యూనిటీ పరంగా విడదీసి పాలించి విడదీసింది, కమ్యూనిటీ పరంగా చిచ్చు రేపింది మీ వైసీపీ నాయకులే. అయితే వన్నికుల క్షత్రియులుగా మేము ఒకటే మీకు చెప్తున్నాం, ఎప్పుడు కూడా ఏనాడు కూడా వన్నికుల క్షత్రియులు కులాల మధ్య కులాల గురించి మాట్లాడింది కానీ, కులాల గురించి కులాల మధ్య చిచ్చులు పెట్టడం కానీ వన్నికుల క్షత్రియులకు తెలియదు. ఎస్సీ అయినా, బీసీ అయినా, మైనారిటీ అయినా ఎవరైనా కూడా సోదర భావంతోనే మేము మెలిగాం. అందరూ కూడా మాకు కూడా పుట్టిన వాళ్ళతో సమానమే, మేము అలానే నడుచుకున్నాం. కాబట్టి మేము ఈ పార్టీ పరంగా కానీ వైసీపీ కండువాలు వేసుకోవచ్చు, మరి అంత దౌర్జన్యంగా మీరు చేయడం అనేది మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. ప్రజలందరూ కూడా దీన్ని అబ్జర్వ్ చేయాలనేసి మీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.